ఈరోజు పాలకొండ పట్టణంలో స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే సాధారణంగా పైపైన చెత్తను తీస్తూ ఉంటాం, కానీ పాలకొండలో లెగసీగా కాలువలన్నింటిలోనూ వీధులన్నింటిలో కూడా చాలా చెత్త పేరుకొని ఉండడం అనేటువంటిది గత రెండు పర్యటనల్లో గమనించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ పెడితే తప్ప ఇది శుభ్రపడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తాన్ని కూడా దించడం జరిగింది. దీంతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు, కౌన్సిలర్లు, ప్రజలు, వాలంటీర్సు, విద్యార్థులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరి సహకారంతో పాలకొండని పరిశుభ్రంగా తీర్చిదిద్దడం కోసం ఈరోజు ఒక గట్టి ప్రయత్నం జరగడం జరిగింది. అలాగే ఇక్కడ షాపుల వాళ్ళందరూ కూడా, హోటల్ వాళ్ళందరూ కూడా చాలా అపరిశుభ్రంగా మెయింటైన్ చేయడం అనేటువంటిది చాలా విచారకరమైనటువంటి విషయం. వాళ్ళు మంచి బొట్లు పెట్టుకొని స్నానం చేసుకొని వస్తున్నారు, వాళ్ళ షాప్ మాత్రం దుమ్ముతో నిండుంది. కనీసం వాళ్ళ వెహికల్స్ కూడా తుడుచుకోకుండా వస్తున్నారు. వాళ్ళ హోటల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా బయట పెట్టి వాటి మీద దుమ్ము పడుతున్నా సరే ఆ స్పృహ లేకుండా ఉండడం అనేటువంటిది మాత్రం చాలా శోచనీయం. ఇలాంటి హోటళ్ళు కానీ ఇలాంటి షాపులు కానీ ఎవరైతే అపరిశుభ్రంగా మెయింటైన్ చేస్తారో వాళ్ళందరి లైసెన్సులు అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. వాళ్ళకి సమయం ఇచ్చాం. ఈలోపు మార్చుకోకపోతే మాత్రం ఎవరైతే ఇలాగ అపరిశుభ్రంగా ఇతరుల ఆరోగ్యానికి హాని కలిగిస్తూ ఉన్నారో, అలాగే పట్టణ శుభ్రతకు ఆటంకం కలిగిస్తున్నారో అలాంటి షాపులను అయితే క్షమించేది లేదు, వాళ్ళకి లైసెన్సులు ఇచ్చేది లేదు. వాళ్ళందరి రెన్యువల్స్ని కూడా ఆపేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్కి ఆదేశించడం జరిగింది. అలాగే ప్రజలకు కూడా విజ్ఞప్తి, చాలా వరకు చెత్తని రోడ్ల మీద వేయడం అనేటువంటిది ఇక్కడ గమనించడం జరిగింది. ఎంత అందమైన కోనేరు ఉంది, దాని నిండికి ప్లాస్టిక్ కవర్లలో వాళ్ళ ఇంటి నుంచి ఓపికగా తెచ్చి చెరువులో వేస్తే ఏం ఆనందం వస్తుందనేది నేను అందరినీ కూడా అడుగుతున్నాను. దయచేసి మీ డస్ట్బిన్లలోనే వేయాలి. మీకు రెండు రకాల డస్ట్బిన్లు ఇచ్చున్నాం మనం. మీ ఇంటికి ప్రతిరోజు కూడా చెత్త కలెక్ట్ చేసేకి బళ్ళు వస్తూ ఉన్నాయి. కాసేపు ఆగి ఆ బండి వచ్చినప్పుడు అక్కడ వేస్తే సరిపోయేదానికి తీసుకొచ్చి చెరువును పాడు చేస్తున్నారు, రోడ్లను పాడు చేస్తున్నారు. వాళ్ళ ఇంటి ముందర డ్రైన్స్లో చెత్త వేసి ఉండడం అనేటువంటిది చాలా దారుణం. అలాంటి వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇక నుంచి ఈ పరిశుభ్రతలోను చెత్త వేసే వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించడంలోనూ రాజీ పడకుండా ఉండాలని చెప్పి ఇక్కడ sub collector, special officers, commissioners, తహసీల్దార్కి కూడా ఈ పరిశుభ్రత మీద, అన్హైజినిటీ మీద ఉన్నటువంటి చట్టాలను ఉపయోగించి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. సో అందరూ సహకరిస్తే మనం ఖచ్చితంగా పాలకొండని ఒక అందమైన పట్టణంగా చూడడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
ముఖ్యంగా గతంలో ప్రధాన